హాయ్ అండి, నేను మీ వర్షాంతి. ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఫంక్షన్లో ఒక మనుషులను చూసే విధానం ఏంటంటే, నేను ఒక మొన్న ఫంక్షన్కి వెళ్ళిన. ఆ ఫంక్షన్లో ఆడవాళ్ళు చూసే తీరు ఏంటంటే, ఉన్నవాళ్ళు ఏ చీర కట్టుకొని వచ్చినా వాళ్ళది హైలైట్గానే చూపిస్తారు, చూసే వాళ్ళు హైలైట్గానే చూస్తారు. లేని వాళ్ళు ఏ ఎంత మంచి చీర కట్టుకొని వచ్చినా వాళ్ళని చీప్గానే చూస్తారు. నగల గురించి, జ్యువెలరీ బంగారం గురించి బంగారం గురించి వాళ్ళు ఉన్న ఉన్న వాళ్ళు బంగారం అంతా దాచిపెట్టుకోనా, వాళ్ళు బ్యాంకులో పెట్టుకోనా, వాళ్ళకి బయట ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఒక్కసారి ఉన్నది అని తెలిసి జనాలకు తెలిసి ఒక్కసారి ముద్ర వీళ్ళు ఉన్నోళ్ళు అని అన్నాక వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. ఆ ఉన్న ప్రాబ్లమ్స్ బయట వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఉన్నోళ్ళే కదా అని ఒక్కసారి ఫిక్స్ అయిందంటే వాళ్ళు ఉన్నోళ్ళే. వాళ్ళు ఏది వేసుకున్నా, వాళ్ళు ఏ తప్పు చేసినా, ఏ బట్టలు కట్టుకున్నా, వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఉన్నోళ్ళు, వాళ్ళు లేక చేస్తారా, టైంపాస్ కోసం చేస్తారా అనుకో. ఉన్నవాళ్ళు ఉన్న వాళ్ళని ఉన్న వాళ్ళని హైలైట్ చేయకుండా పాపం లేని వాళ్ళు అంటే లేని వాళ్ళు వాళ్ళు ఏ బట్టలు కట్టుకున్నా ఏటన్నా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా ఏదన్నా నగలు వేసుకోవాలని అనిపిస్తుంది కదా. అనిపించినప్పుడు వాళ్ళు ఏదో షాపులలో తెచ్చుకొని వేసుకొని వచ్చినప్పుడు వాళ్ళని ఎందుకు చిన్న చూపు చూసుడు, అట్లా ఇబ్బంది పెట్టదు. ఒక మనిషి వేసుకున్న నగలను బట్టి, కట్టుకున్న చీరను బట్టి వాల్యూ ఇచ్చుడు అని అంటే అట్లా కాదు. మనిషిని వేసుకున్న నగలను చీరను బట్టి మనిషి క్యారెక్టర్ డిసైడ్ చేయొద్దు, వీళ్ళు మంచోళ్ళు వీళ్ళు చెడ్డోళ్ళు అని. లేనోళ్ళు అన్నప్పుడు వాళ్ళకు మంచి మనసు ఉంటుంది. ఆ మనసును బట్టి, మనుషులను మాట్లాడే విధానాన్ని బట్టి, మంచితనాన్ని బట్టి మనుషులకు విలువ ఇవ్వాలి. కానీ డబ్బును చూసి, బంగారాన్ని చూసి, కట్టుకున్న చీరను చూసి, వాళ్ళు తిరిగే కార్లు చూసి మనుషులకు విలువ ఇవ్వద్దు. బంగారము డబ్బు అనేది మనం పుట్టుకతోనే రాలేదు. మనసులో కొన్ని కొన్ని మనసులో కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి, మధ్యలో సంపాదించుకున్న డబ్బులు పోతాయి. కొన్ని మంచితనాల వల్ల చాలా మంచిగా ఉండే వాళ్ళకే అసలు ఏం లేకుండా అవుతుంది. వాళ్ళ మంచితనం వల్లే. వాళ్ళు వాస్తవంగా ఏదైనా లాస్ అయ్యి ఇట్లా అట్లా అయ్యరు, వాళ్ళకి ఏం లేకుండా అయ్యరు అని అనుకుంటే మాత్రం అంత మంచి మనుషులు అయి ఉంటేనే వాళ్ళు ఏదో ఏదో ఇబ్బందులు పడి పరువు కాపాడుకొని డబ్బును వదిలేసుకున్నారు. ఆ రకంగా కూడా అనుకోవచ్చు కదా. డబ్బు అనేది ఏమున్నదండి, సంపాదించుకుంటాం. ఏమున్నదండి అని అంటే డబ్బు ఉండాలి కంపల్సరీ, డబ్బుకే విలువ ఉన్నది. కాకపోతే మరీ కావాల్సిన మనుషులు వదిలిపెట్టుకొని, పరువు వదిలిపెట్టుకొని డబ్బు డబ్బు సంపాదించుకునేంత డబ్బు అయితే అవసరం లేదని నాకు అనిపించింది. మీరు కూడా అట్లా ఏదన్నా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు చిన్న చూపు చేసి చూడకండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనం అన్ని ఉన్నోళ్ళ ఇంటికి పోతాం, మనకన్నా ఎక్కువ స్థాయి ఉన్న వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళు హాయ్ బాయ్ చెప్పి గిన్నె నీళ్ళు ఇచ్చి కథం పంపిస్తారు. మనం కూడా అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము వాళ్ళ ఇంటి దగ్గర. అదే లేని వాళ్ళ ఇంటికి పోండి, తినే టైంకి పోతే వాళ్ళు తినేదా లేదు కొంచెమైనా మనకు పెట్టి తినది రానియరు వాళ్ళు. అందరని కాదు, ఉన్న వాళ్ళందరూ అట్లా అని కాదు, కొంతమంది ఉన్నారు అట్లా బయట షో చేసుకునే వాళ్ళకు బాగా ఇంపార్టెంట్ ఇస్తారండి. ఉన్న వాళ్ళంటే మొత్తం బాగా ఉన్న వాళ్ళు మాకు ఉన్నది ఉన్నది అట్లా షో చేయరు, వాళ్ళు సింపుల్గా వచ్చి వెళ్ళిపోతారు. ఈ మధ్యలో వచ్చిన మధ్య మధ్యలో వచ్చిన శ్రీవంతం వాళ్ళు మధ్యలోకి వచ్చి ఫంక్షన్లో పోయిన కాడ బాగా షోలు చేస్తారు. నాకు ఒకటి సంఘటన ఎదురైంది, అందుకనే ఎందుకో చెప్పాలనిపించింది. నిజాయితీది నిప్పు లాంటిది, నిజాయితీ మంచితనానికి సాగులేదు. ఎక్కడికైనా నీతి నిజాయితీ మంచితనమే గెలుస్తుంది. కొంచెం లేట్గా కాకపోతే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం మరి ఎన్నో చేస్తాను. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఎంత టైం బిజీ ఉన్నా కూడా మీకోసం మళ్ళీ ఒక చిన్న మంచి వీడియోతోని మళ్ళీ కలుస్తా. Bye bye.